Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మెట్పల్లిలో నిన్న కిడ్నాప్ కు గురైన బాలుడిని జగిత్యాల జిల్లా పోలీసులు పట్టుకున్నారు. మెట్పల్లి, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్, కోరుట్ల పోలీసులు 6 బృందాలుగా ఏర్పడి సీసీ ఫుటేజ్ ద్వారా నిందితుడిని గాలించి 24 గంటల్లోపే కేసును ఛేదించారు. మెట్పల్లి డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎస్పీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో బాలుడిని తల్లిదండ్రులకు అప్పగించారు. కిడ్నాప్ కేసును ఛేదించిన పోలీసు సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
అంటే 10 రూపాయలు ఇచ్చిన, 10 రూపాయలు ఇచ్చి పిల్లగాడు ఈ మెట్ల ఉరికిండు సార్. ఈ మెట్ల ఉరకంగానే మరి ఎత్తుకున్నానేమో నేను అనుకున్నా. కాలు నొప్పులు వేసుకున్నా, నేను ఆడ కూర్చున్నాను. అంటే పని పోతా, మా ఆయన నేను ఇద్దరు ఆడ కూర్చున్నాము. కొంతమంది 20 రూపాయలు ఇచ్చిండంట, చిట్టిని కొంగొచ్చుకోని అన్నాడంట. పిల్లల్ని కింద దించమన్నాడు, దించిందంట. ఆడు బండి మీద ఎక్కించుకొని దంచుకొని పోయిండంట. గల్లీలలో పండి కింద కూడా ఉరికిందంట. వచ్చి నాకు చెప్పింది సార్. గింతే ఓ తెల్లని దగ్గర లేని కూడా సారు మేము అందరూ.
ఇప్పుడు సంతోషం కదా దొరికారు.
చాలా సార్లు ధన్యవాదాలు.
Good afternoon all. So one of the good work done by Metpalli subdivision. Ninna evening around 6:30 at Dubbawada in Metpalli town, we got information that ఒక 2 year బాబుకి ఒక అన్నోన్ పర్సన్ తీసుకోపోయారు. సో వాళ్ళు ఆ బాబు అప్పుడు వాళ్ళ సిస్టర్ దగ్గర ఉన్నారు అప్పుడు. అండ్ ఆ సిస్టర్కి 20 డబ్బు ఇచ్చి నేను ఆ బాబు కోసం కూడా I will buy something. He has taken that child and he fled away from that place. ఆ తర్వాత వాళ్ళ సిస్టర్ ఇట్లా ఏడుస్తూ ఉంటే మనకి ఒక పాసర్ బై డయల్ 100 చేశారు. ఆ తర్వాత మన జగిత్యాల పోలీస్ తొందరగా రెస్పాండ్ అయ్యి అక్కడ వెళ్ళి మొత్తం ఆ ఏరియా ఉన్న సీసీటీవీ చూశారు. CCTV and we also alerted our human intelligence and we made 6 squads. In that, the main officer which were involved were CI Metpalli, Korutla CI B Suresh, CCS CI Lakshminarayan, SHO Metpalli Chiranjeevi, SHO Ibrahimpatnam Anil and SHO Mallapur Kiran Kumar. So these officers were divided in 6 teams, and along with them our QRT team people were also there. So They have got some footage of the suspect. ఆ సస్పెక్ట్ ఫుటేజ్ చూసి అది కొంచెం బ్లర్గా వచ్చింది స్టార్టింగ్లో, బట్ ఆ ఇమేజ్కి మనం చాలా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేసాం. ఆ సోషల్ మీడియా స్ప్రెడ్ చేసిన తర్వాత మార్నింగ్ ఈరోజు మనకి వాళ్ళ లొకేషన్ వచ్చింది. Then we traced him and ఈరోజు around 2 o'clock we apprehended him. He was going along with the child in his bike and he was apprehended at the time. I congratulate once again the Metpally subdivision team and all the officers who were behind this good work. Thank you.
Sir, Pulsar bike ఉంది కదా నిందితుడు వాడింది, అది అయినదేనా ఎక్కడ నుంచి అన్న థెఫ్ట్ చేసింది?
కొన్నాడు.
కొన్నాడు వాళ్ళు.
సార్, దాని నెంబర్ ప్లేటు అది ఆయన పేరు మీద ఉంది.
రిజిస్ట్రేషన్ చేంజ్ చేసుకోలేదు, కాకపోతే కొన్నాడు అన్న, రిజిస్ట్రేషన్ ఉంది.
సార్, ఫస్ట్ ఈ ఆరుగురు team.
కోర్టులో
So main work is team work only. So we can't tell that who has come, who has did first, who has come first. It's all team work. Team work లో ఏమైతే అంటే చిన్న చిన్న చైన్స్తోని ఒక పెద్ద మనం మొత్తం ఒక టీమ్ లాగా మనం ఉండి ఒక టీం వర్క్ చేసి మొత్తం రిజల్ట్ వస్తాయి. So which work has given the result we can't say. స్టార్టింగ్లో సీసీటీవీ దొరికినాం, then social మీడియాలో పంపడం, then ఒకరు అతనికి కాల్ రావడం, ఒక అతనితో అతనికి వెరిఫై, తనతో మనం వెరిఫై కూడా చేసాము. So all is there is one CDR team who was working in it. So there is everyone is important in the team work. We can't tell who actually is the we are actually the one who is major responsible for this achievement, but all of us are there for this achievement, and they have done very great service to the parents.
Sir, location.
Sir, accused have any history sheet or any
Sir, ఎందుకోసం kidnap చేసి kidnap ఎందుకోసం చేసి?
అది పర్పస్ ఇప్పుడు మనకి వాళ్ళు ఏం చెప్పారు అంటే he want to sell to some other accused. అది accused also we are chasing. అది మనం దొరికిన తర్వాత we'll tell this also.
Sir, ఏ లొకేషన్లో సార్ పట్టుకున్నాను సార్? లొకేషన్?
ఎవరికి?
YSR colony.
YSR colony.
Local Metpally.
Yes, is from local Metpally area ఉంది.
సార్, ఇతని మీద ఇంతకుముందు ఏమన్నా కేసులు ఉన్నాయి ఆల్రెడీ?
ఇప్పుడు ఉన్నాయా?
ఒకటి ఫస్ట్ దొంగతనం ఉంది సార్,
సీసీ కెమెరాస్ మనకి ఉన్నాయి.
రికార్డెడ్ ఒకటే ఉంది సార్, ప్రాపర్టీ అఫెన్స్ ఫస్ట్.
ఒక ప్రాపర్టీ ఆఫెన్స్ ఉంది.
ఫస్ట్.
నిజామాబాద్.
దీంతో పాటు ఇంకేమన్నా?
He is only single person till now, but he is telling that he is confessing that he has an agreement with some person that we have to verify.
బైక్తో పాటు ఇంకేమైనా స్వాధీనం చేసుకున్నారు సార్? బైక్తో పాటు ఇంకేమైనా స్వాధీనం చేసుకున్నారు ఆయన దగ్గర నుంచి?
బైక్తో పాటు ఇంకేమైనా తీసుకున్నారు?
Only bike.
సార్, ఆయన పేరు చెప్పండి.
వాళ్ళ పేరు is Islavath Nagesh. Islavath Nagesh of Ammakapeta village.
ఒక్కరే ఉన్నారా సార్? ఇంకెవరైనా
Is only one.
Sir, ఈయన own village Ammakapeta.
Ammakapeta.
Sir, అంతే కదా సార్? ఇన్సిడెంట్ జరిగి 18 గంటలప్పుడు ఛేదించింది.
You can tell that within 24 hours the team has searched it, because నిన్న ఈవెన్ బందోబస్తు తర్వాత మొత్తం అందరూ అలసిపోయారు. ఆ తర్వాత ఈ ఇన్సిడెంట్ తర్వాత they were very motivated, and because this was a big incident, this has happened because a small baby is kidnap. So మనం ఇమీడియట్గా రెస్పాండ్ చేయలేకపోతే ఏదైనా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. So in this type of situation immediate response is important. So వాళ్ళు రాత్రి మొత్తం, డే మొత్తం బందోబస్తు చేసిన తర్వాత రాత్రి మొత్తం రోడ్లో తిరిగి మొత్తం ఇంటెలిజెన్స్ జనరేట్ చేశారు. చేసిన తర్వాత మార్నింగ్ ఇది రిజల్ట్ వచ్చింది మనకి.
ఎంత అమ్మడానికి?
As per his version he is telling 1.5. He'll have to verify. ఇంకా వెరిఫై చేయాలా, ఇంకా ఇది ఎట్లా ఇది అయింది ప్లాన్.
ఎవరికి అమ్మడానికి? ఎవరికి అమ్మడానికి?
తెలిస్తే.
సార్, ఎవరైనా అతనికి అంటే పర్టికులర్గా ఈ అబ్బాయి కావాలని చెప్పేసి ఎవరైనా సుపారీ ఇచ్చారా సార్, లేకపోతే ఏదైనా క్యాజువల్?
సుపారీ ఎట్లా లేదు.
అంటే ఏమైనా అమౌంట్ పరంగా?
Will be come up just because మనకి important baby should reach to the parent first of all. He should be.